Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ వంకాయ కర్రీ ఈ తీరులో చేసుకున్నారంటే రాగి సంగటిలోకైనా లేదా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. డైలీ ఒకే రకంగా చేసుకొని తినే కన్నా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయ ముక్కలను ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర చిట్లిన తర్వాత ఒక ఉల్లిపాయ అనేది సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఓ రెమ్మ కరివేపాకు, ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. కాస్త వేగిన తర్వాత రెండు టమోటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఈ మామిడికాయ వంకాయ కాంబినేషన్లో ఈ కర్రీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంటుందండి. చక్కగా టమోటా ఇలా మగ్గుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోయే కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రాగి సంగటి అయినా సరే లేదా రైస్లోకైనా అమోఘంగా ఉంటుందండి. చక్కగా టమోటా ఇలా మగ్గిపోయిన తరువాత సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని చక్కగా మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, అడుగు మాడకుండా. చక్కగా మనకి ఇలా వంకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా మగ్గిపోవాలండి. సన్నటి మంట పైన మగ్గించుకున్నామంటే చక్కగా చాలా బాగా మగ్గిపోతాయండి వంకాయలు అనేది. వంకాయలు ఇలా మనకి మగ్గిపోయిన తరువాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోవాలండి. మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. మనం కారం యాడ్ చేసేటప్పుడు చూసి యాడ్ చేసుకోండి. మనం వేసిన మామిడికాయ పుల్లగా ఉంది అనుకుంటే స్పైసీ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఆవాలు మెంతులు దూరగా వేపుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నామంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం వేసిన పౌడర్లంతా చక్కగా కర్రీలో కలిసే విధంగా ముక్కలకు పట్టే విధంగా ఓసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోవాలండి, గుజ్జు తీసుకుని. నేను వేసిన మామిడికాయ అంత పుల్లగా లేదండి, అందుకోసం నేను చింతపండు గుజ్జు కూడా కాస్త యాడ్ చేసుకున్నానండి. చక్కగా ఇప్పుడు మామిడికాయ ముక్కలు యాడ్ చేసి మరొక్కసారి కలుపుకొని వాటర్ మనకి ఎంత కావాలో గ్రేవీ చూసి యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చక్కగా మనకి పుల్ల పుల్లటి కర్రీ రెడీ అయిపోయిందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే మామిడికాయ వంకాయ కర్రీ రెడీ అండి. సర్వ్ చేసుకున్నామంటే రాగి సంగటి అయినా సరే లేదా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరందరూ ట్రై చేయండి.
మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్విక్గా అయిపోయే రెసిపీస్, అదేవిధంగా టేస్టీగా ఉండే విధంగా మన ఛానల్లో వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching friends.